ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మైల కోడలు ఉన్నాయి. ఇవేనా ఇవి? ఇంకా నిలబడుకో. ఏం రేట్ ఇవి?
లక్షన్నర.
లక్షన్నర. యా ఊరు మనది? గూడూరు, కర్నూలు జిల్లా గూడూరేనా పక్కలనా? గూడూరు మండల కేంద్రం. లక్షన్నర చెప్తున్నారు. అడిగిరేమో ఎవరైనా? ఒకటి పది అడుగుతున్నారు. మరి నువ్వే అడిగైతున్నావు? ఒకటి నలభై అయితే ఫైనల్ ఇస్తావు. వ్యాపారమా రైతా? వ్యాపారం. ఏం పేరు నీ పేరు? మాదన్న. పని బాగోతా? నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి.
నంబర్ రాదు నాకు.
నెంబర్ చెప్పనీకి రాదా? పైసలు ఉన్నాయా ఫోన్లో? పైసలు ఉన్నాయా ఫోన్లో?
నా నా ఫోన్లోనా?
తిరుమల. ఫ్రెండ్స్, ఇలా number nine six seven six double eight seven five four eight. Gudur mandal, Kurnool జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రెండు మైల కోడలు. ఎన్ని ఎన్ని పళ్ళు? ఆరు ఆరు పళ్ళ కోడలట. నచ్చితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుంటే.